కడప జిల్లా సిద్ధవటం మండలం మాధవరం ఒకటి పంచాయతీ పార్వతీపురం గ్రామం సమీపంలోని క్రీడా మైదానంలో ఉమ్మడి కడప జిల్లా జనసేన పార్టీ నేత అధికారి కృష్ణ ఆధ్వర్యంలో సీజన్ త్రీ క్రికెట్ పోటీలు జనవరి ఐదవ తేదీ నుంచి ఫిబ్రవరి పదహారు వరకు నిర్వహించారు. ఏపీ పంచాయతీరాజ్ రాష్ట్ర ఆర్గనైజర్ సెక్రటరీ కుప్పాల వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ క్రీడాకారులు స్నేహపూర్వకంగా సోదరాభావంతో మెలగాలన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంట్లో నియోజకవర్గ స్థాయిలో నలభై రెండు టీములు పాల్గొన్నాయి. మొదటి విజేతలుగా మండపం పల్లి జట్టు, రెండవ జట్టు మహబూబ్ నగర్, మూడవ జట్టు పార్వతీపురం గ్రామానికి చెందిన వారు విజేతలుగా గెలుపొందారు. గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా ఉమ్మడి కడప జిల్లా జనసేన పార్టీ నాయకులు అధికారి కృష్ణ అరవై వేల నూట పదహారులు, ద్వితీయ బహుమతి ఏపీ పంచాయతీరాజ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కుప్పాల వెంకట సుబ్బయ్య నలభై వేలు, తృతీయ బహుమతి టీడీపీ పార్లమెంట్ వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి ఎన్ఆర్ఐ చలాపాణి చంద్ర ఇరవై వేల రూపాయల నగదు మెమోంటోలను అందజేశారు.
కృష్ణ అన్న, చంద్ర వీళ్ళంతా మాదారంలో ముందుండి చాలా ఘనంగా చేసుకుంటూ ఉంటారు. ఈ ముందు ముందు ఇవన్నీ చేసేదానికి మేము ప్రోత్సహిస్తాం. ఎప్పుడు మా దృష్టికి తీసుకున్నా ఏం చేయాలన్నా మేము చేసేదానికి సిద్ధంగా ఉంటాము. క్రీడాకారులు కూడా మీరు బాగా ఉత్సాహంగా బాగా చేసి ఎప్పుడో సంక్రాంతి నుంచి మొదలుపెట్టి నలభై దాదాపు నలభై రెండు టీంలు చేసినారంటే ఆషామాష పని కాదు. రాజంపేట నియోజకవర్గంలో ఫస్ట్ అని నేను అనుకుంటున్నా. ఇది మళ్ళీ తర్వాత ప్రోగ్రాం అన్న వచ్చిన తర్వాత ఇంకో ప్రోగ్రాం పెట్టేసి మళ్ళీ తొందరలో రవికి చెప్పి మాట్లాడేసి ఈసారి మళ్ళీ శివరాత్రి తర్వాత మళ్ళీ ప్రోగ్రాం పెడతాం. మీకు అందరికీ క్రీడాకారులను ప్రోత్సహిస్తాం. మీ వెంటబడి మేము ఉంటాం. మీ సమస్యలు ఏమున్నా కానీ మేము మా దృష్టికి తెచ్చి మేము సమస్యలు కూడా తీసుకొని సాల్వ్ చేస్తాం. పట్టుకో,
కంట చూపించండి, అది కట్ట అంటే చూపించండి.
ఎట్లా చూపించాలా?
ఓకే, ఇంకా పట్టుకోండి. ఓకే.
చేస్తున్నారు.
కానీ వెంకట సుబ్బయ్య చూడన్నా. రైట్.
ఏ ముందుకు బేగం పోతావు, ఎన్నికి రాయా నువ్వు?
అవతలాలకు అవకాశం.
ఓకే.
సంక్రాంతి సంబరాలలో భాగంగా ప్రతి సంవత్సరము పార్వతీపురం మాధవరం గ్రామ పంచాయతీ పార్వతీపురం ఈ యొక్క ప్లే గ్రౌండ్లో క్రికెట్ పోటీలను నిర్వహించడం ఆనవాయితీగా జరుగుతుంది. అందులో భాగంగా సీజన్ త్రీ ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదో తారీఖు నుంచి ప్రారంభించారు. అప్పటి నుంచి దాదాపు నలభై రెండు టీములు ఇందులో పార్టిసిపేట్ చేశాయి. అయితే ఈరోజు ఈ యొక్క సీజన్ త్రీలో ఫైనల్ మ్యాచ్ పెట్టడం జరిగింది. అందుకు గాను మనకు బహుమతులు ప్రదానం చేయడానికి శ్రీ అధికారి కృష్ణ గారు, ఉమ్మడి కడప జిల్లా జనసేన పార్టీ నాయకులు అధికారి కృష్ణ గారు మొదటి బహుమతిగా అరవై వేల నూట పదహారులు పంపించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆయన ఈ యొక్క కార్యక్రమానికి రాలేకపోయారు. అదేవిధంగా రెండవ బహుమతిగా కుప్పాల వెంకట సుబ్బయ్య గారు, రాష్ట్ర పంచాయతీరాజ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు రెండవ బహుమతిగా నలభై వేల నూట పదహారులు ప్రకటించారు. ఆయన అతిథులుగా విచ్చేశారు. అదేవిధంగా మూడవ బహుమతిగా చలపాటి చంద్ర గారు మూడవ బహుమతిగా ఇరవై వేల నూట పదహారులు ప్రకటించారు. ఆయన కూడా ముఖ్య అతిథిగా ఈరోజు విచ్చేశారు. వీళ్ళందరితో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి టీడీపీ నాయకులకు మరియు జనసేన నాయకులకు, కార్యకర్తలకు, కూటమి నేతలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇందులో గెలుపొందినటువంటి టీంలకు ఇప్పుడు మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. పల్లికి చెందిన ముత్తు టీం ముందుకు రావాల్సిందిగా కోరుతున్న వాళ్ళ టీం అంతా, ముత్తు టీం అంతా.
రైట్. నేను బాగుంది వీడియో బాగుంది.
ఉండదు మా గురువు ఎక్కడ?
ఇది వెనకాల
నీకోసం ఇస్తాడా? నీకోసం కాదు నాకు అది ఈడ రికార్డ్ అవుతుంది బాగా అరచకాకండి మీరు.
అన్న. Okay brother, okay, thank you. Right,
Okay
okay. జై కుటుంబేను
ఉండు రాని పరిచయం పెట్టు ఇక్కడ చూడరా. ఓకే.
రా. Okay brother.
పోరా ఇడికి. అయిపోయిందా? ఓకే ఓకేనా?